Welcome to Triple R News Telangana.
ప్రపంచంలోనే భారతదేశం సగర్వంగా అభివృద్ధి బాటలో నడిపిస్తున్న విశ్వగురువు, దేశ ప్రధాని నరేంద్ర మోదీ పుట్టినరోజు వేడుకలు ధర్పల్లిలో ఘనంగా జరుపుకున్నారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం మరియు తెలంగాణ విమోచన దినోత్సవం మరియు నరేంద్ర మోదీ పుట్టినరోజు వేడుకలు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. విశ్వకర్మ జయంతి సందర్భంగా బ్రహ్మం గారి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి భారత ప్రధాని నరేంద్ర మోదీ జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. సందర్భంగా మండల అధ్యక్షులు జిర్రా మైపాల్ యాదవ్ మాట్లాడుతూ, విశ్వకర్మ పుట్టినరోజున నరేంద్ర మోదీ పుట్టడం భారతదేశం ప్రజల అదృష్టమని ఆయన అన్నారు. ఆయన నిండు నూరేళ్లు సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలతో ఉండి దేశానికి మరిన్ని సేవలు అందించాలని ఆయన వేడుకున్నారు. అలాగే సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ విమోచన దినోత్సవం జరుపుకుంటున్నట్లు ఆయన తెలిపారు. మరియు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించినట్లు పేర్కొన్నారు. అంగడి బజార్ ప్రాంతంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించి పారిశుద్ధ్య కార్మికులకు గ్లౌజులు, సబ్బులు, శానిటైజర్లు అందించినట్లు ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో కోమటి దాస్, హరిచంద్, శ్రీకాంత్, వెంకన్న, సేవాలాల్, రాము, గంగాధర్, అమృతానాయక్, రాజశేఖర్, గంగాధర్, అచ్యుత్, చంద్రమౌళి, అశోక్, మోహన్ రెడ్డి, సురేష్ తదితరులు పాల్గొన్నారు. ట్రిపుల్ ఆర్ న్యూస్ ప్రతినిధి సురేందర్, మండలం ధర్పల్లి, జిల్లా నిజామాబాద్.
भारत माता की जय, भारत माता की जय, जय తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. జోహార్ అమరవీరులకు, జోహార్ జోహార్, జోహార్ తెలంగాణ అమరవీరులకు జోహార్ జోహార్. సర్దార్ వల్లభాయ్ పటేల్ జిందాబాద్, సర్దార్ వల్లభాయ్ పటేల్ జిందాబాద్, సర్దార్ వల్లభాయ్ పటేల్ జిందాబాద్, సుష్మా స్వరాజ్ జిందాబాద్, సుష్మా స్వరాజ్ అమర్ హై, సుష్మా స్వరాజ్ అమర్ హై. సర్దార్ వల్లభాయ్ పటేల్, సర్దార్ వల్లభాయ్ పటేల్ జిందాబాద్, భారత్ మాతా కీ జై. తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ జోహార్, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ జోహార్, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ జోహార్, తెలంగాణ అమరవీరులకు జోహార్ జోహార్, తెలంగాణ అమరవీరులకు జోహార్ జోహార్, తెలంగాణ చిన్నమ్మ, తెలంగాణ చిన్నమ్మ జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు, భారత్ మాతా కీ జై. తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
శుభాకాంక్షలు మా మోడీ గారికి.
జై శ్రీరామ్. జన్మదిన శుభాకాంక్షలు ప్రపంచ నాయకుడు విశ్వగురు నరేంద్ర మోడీ గారికి.
జై శ్రీరామ్ మోదీ గారికి.
జై శ్రీరామ్. నరేంద్ర మోదీ గారికి, మన దేశ ప్రధానమంత్రి గారికి ప్రత్యేకంగా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
విశ్వగురువు నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
రైట్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు శ్రీ నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా, అదేవిధంగా విశ్వకర్మ జయంతి కూడా ఈరోజు రావడం జరిగింది. అదేవిధంగా మేమందరం కూడా శ్రీ నరేంద్ర మోడీ గారికి ఇవాళ ప్రత్యేక పూజలు చేయించడం జరిగింది. అదేవిధంగా విశ్వకర్మ జయంతిని కూడా ఈరోజు రెండు కూడా రావడం శుభదాయకం. మేమందరం కూడా ఈ రెండు కార్యక్రమంలో పాల్గొనడం మా అదృష్టం. అదేవిధంగా మా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున ప్రొద్దు నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. నరేంద్ర మోడీ గారికి మా అందరి ఆశీస్సులు, అలాగే దేశ ప్రజలందరి ఆశీస్సులు ఉన్నాయి. ఆయన ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళి ఈ దేశాన్ని ముందడికి తీసుకెళ్లే విధంగా చర్యలు చేపట్టాలని, అదేవిధంగా మొన్న చూసినట్టయితే జిఎస్టీ కూడా తగ్గించి ఈ యొక్క రాష్ట్ర దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి, ప్రతి పని చేసుకునే కూలీ నాలి చేసుకునే ప్రతి ఒక్కరికి కూడా జిఎస్టీ తగ్గించడం వల్ల అందరికీ శుభదాయకం. అదేవిధంగా అందరూ బాగుండాలని, అందులో మేము ఉండాలని చెప్పేసి కోరుకుంటాం. భారత్ మాతాకి జై, శ్రీరామ్,
జై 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 శ్రీరామ్.
జై తెలంగాణ. ఈరోజు సెప్టెంబర్ సెవెంటీన్ రోజు సందర్భంగా ధర్పల్లి హెడ్ క్వార్టర్లో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో భారత జాతీయ జెండాను ఎగరవేయడం జరిగింది. నాడు ఎంతో మంది తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణ త్యాగాలు చేశారు. నాడు నిజాం పరిపా నిజాం పరిపాలన అలాగే నైజాం నిరంకుశ పాలనకు విరుద్ధంగా ఎంతో మంది పోరాడి ఈ యొక్క తెలంగాణను సాధించారు. నాడు దొడ్డి కొమరయ్య లాంటి వారు తొలి అమరుడయ్యాడు. అలాగే చాకలి ఐలమ్మ లాంటి వాళ్ళు ఎంతో మంది ప్రాణాలు త్యాగ ప్రాణ త్యాగాలు చేస్తే ఈ తెలంగాణ రావడం జరిగింది. అయితే దానిని ఈ రోజు మనమందరం కూడా ఈ యొక్క తెలంగాణలో అందరం భాగస్వాములమయ్యాం. నాడు మనకు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మన రాష్ట్రం మీద ఎంతో ప్రేమ చూపించి మనకు నాడు నిరంకుశ పాలనకు విరుద్ధంగా మనకు సహాయ సహకారాలు అందించారు. అలాగే నేడు అందరం కూడా ఇలాంటి విమోచన దినాన్ని జరుపుకోవడం గర్వకారణం. భారత్ మాతాకి.